కథా సవ్యసాచి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథలు 10వ భాగం 3/6/25. ఆతిథ్యము ఆద్యంతాలు కథ. భార్య సామ్రాజ్యమ్మను బండెక్కించి ఇంటికొచ్చాడు అచ్యుతరామయ్య. ఆయన అత్తగారి ఆరోగ్యం ఏమంత కులాసాగా లేదని వారం రోజుల్లో 3 కార్డులు 2 కవర్లు రావటం చేత అచ్యుతరామయ్య తాత్కాలిక భార్యా వియోగానికి గురి కావాల్సి వచ్చింది. ఆ మాటకొస్తే ఆయనది భార్యా వియోగ విరహమై మదన పెట్టే వయస్సు కాదనుకోండి. అచ్యుతరామయ్య స్టేషన్ నుండి ఇంటికొచ్చి కాళ్ళు కడుక్కుంటున్నాడు. పక్క వాటాలో కాపురమున్న మోహన్ అచ్యుతరామయ్యను పలకరించాడు. మామయ్య అంటూ. నోట మాటంటూ వచ్చిన నాటి నుండి కాస్త పెద్దదిగా ఉన్న మగవాళ్ళు మామయ్య అని, ఆడవాళ్ళని అత్తయ్య అని పిలవటం మోహన్కి అలవాటు. అలాగే ఒకసారి మిషన్ స్కూల్లో 3వ తరగతి టీచరమ్మ మేరీ కన్నమ్మ మోహన్ ముద్దు ముద్దు ముద్దుగా అత్తయ్య అని పిలిస్తే, ముద్దు వెధ ఎవతరా నీకు అత్తయ్య అని ఆ టీచరమ్మ ముట్టికాయలు పెట్టిన సంగతి మంచి ఖుషీలో ఉన్నప్పుడు మోహన్ ఇప్పటికీ చెబుతూ ఉంటాడు. అది కాక పెళ్ళయిన కొత్తలో అత్తయ్య అని మోహన్ ఎవరినైనా పిలిచినప్పుడు అతగాడి అర్ధాంగి సుగుణ కారంతో చూసే. కానీ రోజులు గడిచిన కొద్దీ అతడు అలా పిలవడంలో తను కోపాడాల్సిన అవసరం లేదని తెలుసు కనుక మోహన్ ఆవిడను అత్తయ్య అని కాక అత్తత్తయ్య అని పిలిచిన అందువల్ల మూడే కీడేమీ లేదన్న సత్యం తెలుసుకుంది భార్య సుగుణ. అత్తయ్యకు పెట్టెలో కూచేందుకు చోటు దొరికిందా మామయ్య అని ఏదో మాట వరసకి పలకరించాడు మోహన్. ఆ దొరికిందోయ్ మోహనం. పేర్ల పక్కన పూర్ణానుస్వారం చేర్చడం అచ్యుతరామయ్య ప్రత్యేకత. మోహన్ రావుని మోహనమని, అతడి భార్యని సుగుణమ్మని పిలిచేవారు. వాళ్ళ నాన్న ఆయన్ని ఒరై అచ్యుతం అనేవాట. చోటు దొరక్కపోయేటైతే నేనెందుకు ఊసలూడిగిన గొడుగుల ఫస్ట్ క్లాస్ సీటు కిటికీ పక్కనే చూపి కూర్చోబెట్టాను మీ అత్తయ్యను. ఆ పక్కనే ఇంకో అమ్మాయి అబ్బాయి ఉన్నారు, బెజవాడ వెళ్తున్నారు, వాళ్ళతో చెప్పే వచ్చా మీ అత్తయ్యను చూసుకోమని. పొద్దున్నే 6:00కల్లా వాళ్ళమ్మ పక్కనుంటుంది.
ఆయనకంటూ బుద్ధి పుట్టాలే గాని ఆటంబాంబు నుండి ఆవకాయ దాకా విసుగు పుట్టకుండా మాట్లాడే గుణం అచ్యుతరామయ్య. అంతలోకి ఆ పక్కన సుగుణ వచ్చి నుంచి తెచ్చిపెట్టుకున్న భయభక్తులతో నెమ్మదిగా, ఏమండి మిమ్మల్ని మామయ్యని ఈ పూట మనింట్లో భోంచెయ్యమనండి, అత్తయ్య కూడా లేదుగా అంది. అవునని మోహన్ అనకోబోతుండగా అచ్యుతరామయ్య అందుకేమమ్మా అలాగే అని ఆప్యాయతతో పిలిచేవాడుండాలే కానీ. ఆ రోజు సెప్టెంబర్ 3వ తారీఖు రాత్రి అచ్యుతరామయ్య సుగుణ మోహన్ రావు ఇంటికి అతిథి అయ్యారు. సుగుణ వడ్డిస్తూ ఉంది. ఆహా, ఈ బెండకాయ కూర అద్భుతం, నువ్వంత బాగా వంట చేస్తావమ్మా సుగుణం అన్నారు. గర్వంతో సిగ్గుపడింది అచ్యుతరామయ్య విస్తట్లో మరింత కూర వేసి కొంతసేపు తర్వాత ఉల్లిపాయ పులుసుతో ఇంత మాధుర్యం ఉందా మోహన్, ఇలాంటి పెళ్ళాం దొరికేందుకు ఎంత పుణ్యం చేసుకున్నావో, మీ అత్తయ్య చేస్తుంది వంట అంటూ బిఏ పరీక్ష 7వసారి తప్పిన వాడిల మొహం పెట్టాడు అచ్యుతం. నెత్తి మీద అరటన్ను ఐసు పెట్టినట్టు ఫీలయింది సుగుణ. మోహన్ రావు ఇదేమీ సరిపడ, ఈ ముసలాయన సుగుణనిలా సుగుణం సుగుణం అంటూ అందలానికి ఎత్తేస్తున్నాడేమిటి దుర్గుణమా అను. అయినా బయటికి మాత్రం ఆ ఏదో లేండి అన్నాడు. సుగుణ వైపు చూస్తూ సుగుణ విపారిన నేత్రాలతో చూసింది భర్త. అచ్యుతరామయ్య చేయి కడుక్కుంటుండగా సుగుణ బిగ్గరగా, ఏవండి రేపు ఆదివారమే కదా, మామయ్యను 2 పూట్ల మనింట్లోనే భోజనం చెయ్యమనండి. ముసళ్ళ పండగ ముందున్నట్టుందిరా దేవుడా, ఈ పిచ్చి పిల్ల ఈయన పొగడ్తలకు మూర్ఛపోయింది కదా అనుకున్నాడు మోహన్. ఇంతలో మోహన్ ప్రమేయం లేకుండా అచ్యుతరామయ్య అంతకంటేనా అనడం, సుగుణ సగర్వంగా మోహన్ వంక చూడటం అయిపోయినాయి, జరిగిపోయి. మోహన్ మాట్లాడకుండా వెళ్ళి ఈజీ చైర్లో కూర్చుని. ఆదివారం పొద్దున సుగుణ పిండి వంటలతో సహా వడ్డించింది. ఏమిటిదంతా అని మోహన్ అడిగితే, తండ్రి లాంటి వాడైన మనం పిలిచినా అలాంటి అతిథి వస్తాటండి అని సుగుణ మైసూర్ పాక్ ముక్కలు పోస్తూ హా గృహిణి అనబోయిన మోహన్ రావు మైసూర్ పాక్ సువాసనతో ఆగిపోయాడు. సోమవారం 9 అయింది. మోహన్ పేపర్ చదువుతున్నాడు. అచ్యుతరామయ్య గబగబా వచ్చి, అబ్బాయి మోహన్, గంట 9 అయితే ఇంకా కూర్చున్నావే, అదేంటో రిటైర్ అప్పటికి నాకు 9 కొడుతూ ఉంటే అలా విస్తరి ముందు కూర్చోవటం అలవాటు, ఆ వీధి ఏదైనా సరే అని.
ఆ ఏది ఏమైనా సరే అని హావభావ విలాసాలు నొక్కి వక్కాణించి, అమ్మాయి ఇంకా వంట కాలేదా, వడ్డించమ్మా, అరిటాకలెక్కడున్నాయంటూ వంటింట్లోకి పోయాడు అచ్యుత. పేపర్లా పడేసి నోరు అర్ధసేరు గొట్టంలాగా తెరిచి వంటింటి వైపు చూశాడు. ప్రాణములు చావులు తప్పెన అన్న గజేంద్రుడు గుర్తు. ఆ రోజు సాయంకాలము అదే వరుస. 8ంటికల్లా వీరి వాటాలోకొచ్చి తానే పీతలు అవి అమర్చి మోహన్ రావుని భోజనానికి లేపాడు అచ్యుతరావు. సుగుణ వడ్డించింది. బొమ్మలా విస్తరి ముందు కూర్చున్నాడు మోహన్. అన్నం పలపబోతున్నా. అదేమిటబ్బాయి సంధ్యా వార్పు లేకుండానే, పొద్దునంటే ఆఫీస్ తొందర కానీ అని మందలించాడు అచ్యుత్. రాత్రివేళ బలవంతపు మాఘ స్నానంలా సంధ్య వార్చాడు మోహన్. సంధ్యావందనం కింద పంచిపాత్రలో నీరు కింద పోసినంతసేపు అచ్యుతరామయ్యను మనసారా తిట్టుకుంటూనే ఉన్నా. భోజనాలు అవుతున్నాయి. అమ్మాయి సుగుణం, అన్నం కాస్త చల్లారినట్టుంది. అవును మావయ్య, 4ంటికల్లా కాఫీ కుంపట్లోనే అన్నం కూడా వండేస్తా. అబ్బే అదేం పనమ్మయ్య, రాత్రిపూట భోజనానికి అన్నీ వేడిగా ఉంటేనే బాగుంటాయి. అందుకని మీ అత్తయ్య సాయంకాలం 6ంటికి మొదలు పెట్టేది, నీకు బాగా కావలసిందే అన్నట్టు మోహన్ సుగుణ వైపు చూసి. సుగుణ నేత్రాలు విస్ఫారితాలుగా లేవు, ముఖంలో గర్వము లేదు. ఆ రాత్రి పడక సీన్లో ఏమండి సుగుణ స్వరమే ప్రతిధ్వని. ఏమండో ఓయ్ నిద్రపోతున్నారా? ఏసినట్టుంది. అయినా ఈయన అలా చేస్తున్నాడు ఏమిటండి అని. ఎవరైనా ఎలా చేస్తున్నాడు అని లేచి మోకాళ్ళ మీద మొహమానించి అబ్బా ఏం తెలియనట్టు ఆయనే మీ మామయ్య అంది. అబ్బే మా మామయ్య కాదు, మనకు అతిథి, తండ్రి లాంటి వాడు. అవును, వేళాకోళానికి ఇదే టైం కాబోలు. మరి పగటి పూట కూడా నీకు అతిథులు మైసూర్ పాకం చేసి పెట్టడంలోనే సరిపోతోంది. అవునవును, ఎంతసేపు మీకు నన్ను ఏడిపించడం తెలుసు. నేను నిన్ను కాదు ఏడిపించడం, మనిద్దరినీ కలిపి ఏడిపించబోతున్నాడు ఒకడు. ఎవడండి అని ఊరుకుంటానే అని ఈ అర్ధరాత్రి పూట ఏం చేయమంటావు? రేపొద్దున ఆయనతో చూచాయిగా చెప్పండి. ఏమని? భోజనానికి రావద్దు. బేష్, తలుపు చాటున నుంచుని అన్నపూర్ణలా అందరికీ రండి మా ఇంట్లో భోంచేయడి అండం నీ వంతు. ఏమండోయ్, భోజనానికి మీరు మా ఇంటికి రాబోయేరు జాగ్రత్త అంటాం నా వంత. అయితే మరి మొట్టమొదట వీల్లేదు అనలేకపోయారా? నీవేమో అత్తయ్యలేదని ఒకసారి, ఆదివారమని ఇంకోసారి ఆహ్వానించడం, ఆయన శరవేగంతో అంగీకారం తెలపడం జరిగిపోతుంటే మధ్య వచ్చి నుంచుని అపశృతిలా నేను వీల్లేదంటవా?
ఏమిటోనండి, ఎలాగైనా మీరు? అబ్బెబ్బే, నా వల్ల ఇలాంటిదేమీ లేదు. మోహన్ తలదూపుతూ ఏమండి అంది సుగుణ వినీవెల. పడుకో సుగుణ, పొద్దున చూసుకుందామని. రేపు అమ్మాయితో ఏం వండమని చెబుదామనుకుంటున్నారు? పక్క వాటాలో ఉన్న అచ్యుతరామయ్య.